అత్యున్నతమైన ప్రేమ, అత్యున్నతమైన కృప, అత్యున్నతమైన దయా చూపు యేసయ్యా, నీ నామానికి సాటి ఏది లేదయ్యా, నీ నామానికి సాటి ఏది లేదయ్యా. సర్వ సృష్టి నిన్ను స్తుతించిన, సర్వకోటి దూతలు నిన్ను పొగడినా, సర్వ సృష్టి నిన్ను స్తుతించిన, సర్వకోటి దూతలు నిన్ను పొగడినా, నా స్తుతి కోసం ఎంతో ఎదురు చూస్తున్నావు, ఎందుకింత ప్రేమ నాపై యేసయ్యా. నా స్తుతి కోసం ఎంతో ఎదురు చూస్తున్నావు, ఎందుకంత ప్రేమ నాపై యేసయ్యా. యేసయ్యా నా యేసయ్యా, నన్ను కనుపాపవలే కాచుచున్నావయ్యా. యేసయ్యా నా యేసయ్యా, సర్వ జగత రక్షకుడవు నీవేనయ్యా. మాట్లాడు దైవమా, శక్తిగల నామమా, నీ సాటి సృష్టిలో ఎవరు లేరయ్యా. శతకోటి మందిలో అతి సుందరుడవు, నీకు సాటి విశ్వములో ఎవరు లేరయ్యా. అత్యున్నతమైన ప్రేమ,
అత్యున్నతమైన కృప,
అత్యున్నతమైన దయా చూపు యేసయ్యా, నీ నామానికి సాటి ఏది లేదయ్యా, నీ నామానికి సాటి ఏది లేదయ్యా. సర్వ సృష్టినెంత ప్రేమించినా, నీవు సర్వకోటి దూతలను ప్రేమించినా, సర్వ సృష్టినెంత ప్రేమించినా, నీవు సర్వకోటి దూతలను ప్రేమించినా, నా రూపం నీ చేతులలో చెక్కుకొని ప్రేమించావు, ఎందుకింత ప్రేమ నాపై యేసయ్యా. యేసయ్యా నా యేసయ్యా, నాకు మరణ భయం తొలగించింది నీవయ్యా. దయగల దైవమా, కృపా సత్య స్వరూపమా, నీకు సాటి సృష్టిలో ఎవరు లేరయ్యా. కోటి సూర్యకాంతులైన నీతో సమానగునా, నీకు సాటి విశ్వములో ఎవరు లేరయ్యా.
అత్యున్నతమైన ప్రేమ,
అత్యున్నతమైన కృప, అత్యున్నతమైన దయా చూపు యేసయ్యా, నీ నామానికి సాటి.
ఏది లేదయా, నీ నామానికి సాటి ఏది లేదయా. హల్లెలూయా.